హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమీ లేదండి, మామూలుగా సింపుల్గా ఇంట్లో ఏం చేస్తానో అది పెడుతున్నాను. సో పని చేయడానికి వాళ్ళు వచ్చిండ్రు కదా, ఇంకా వాళ్ళ కోసం టీ పెడుతున్నాను అనమాట. ఒక ఏడు ఎనిమిది మంది ఉన్నారు, వాళ్ళందరి కోసం టీ పెడుతున్నాను నేను. ఇంకా మేము కూడా తాగాలి. ఇంకా చిన్న చిన్న కప్పులే ఆల్రెడీ పెట్టేసినాను, ఇంకొక ముగ్గురికి తక్కువైందనమాట. మళ్ళీ వెనకాల పెడుతున్నాను అనమాట. సో ఈరోజు వంట అయిపోయింది. ఇంకా కొంచెం పొద్దున్నే ఏం చేసిన అంటే నేను సొరకాయని టమాటా వండిన మా సోనికి, ఇంకా అదే పొద్దున్న సాయంత్రం వరకు మాకు రైస్ మా కోసం వండుకున్నాను అనమాట, మధ్యాహ్నం కోసం. ఇంకా నిన్నటిదే చికెన్ ఉంది, వాళ్ళు తింటారు ఇంకా. సో స్విచ్ చేస్తున్నాను మధ్యాహ్నం లంచ్ టైంకి. లేట్గా వేస్తున్నాను అనమాట వాయిస్ ఇచ్చుకుంటాను. పొద్దున మా సోని కండిన అన్నంలో కొంచెం మిగిలింది. ఇంకా ఇదేమో సొరకాయ టమాటా వండేసినాం, లేత సొరకాయ అనమాట, పదిహేను రూపాయలకే వచ్చేసింది ఆన్లైన్లో. సో కాఫీ మా సోనికి పెట్టిన పోయేటప్పుడు ఆ మిగిలింది నా కోసం కప్పులో పోసుకున్నాను, కానీ తాగలేదనమాట. ఇంకా బోండాలు తెచ్చి పిచ్చుకున్నాం కానీ తినలేదు, ఇంకా నేను అవి తినాలన్నమాట, తింటాను. వాళ్ళకి టీ పో ఇచ్చినాక ఇవేమో తోడు పెట్టడానికి పాలని పక్కకు కాచి పెట్టినాను, చల్లారాలన్నమాట. ఇదేమో చారు, ఇంకా టీ అయింది, పోసేస్తాను. ఇంకా మసలాలి కదా, చిక్కగా మసలాక కొంచెం నెమ్మదిగా పోస్తాను అనమాట. మసలనిచ్చి ఇంకా కొంచెం వేసేస్తున్నా చూడండి. ఇక రెండు కప్పులకే అనమాట, కొంచెం మిగిలితే నేను తాగుతాను. ఇంకా ఆ కాఫీ ఉంది కదా, అది నేను తాగుతాను, ఆ ఇద్దరికి అవి. ఇంకా మిగతా ఇచ్చేసినాను ఐదుగురికి. సో కరెక్ట్గా రెండు కప్పులుగా ఆన్ చేసినాను, ఇంకా కొంచెం మిగిలిపోయింది అనమాట. సో కాఫీ అయినా టీ అయినా తాగొచ్చు అని చెప్పేసి అట్లా పక్క పెట్టేసుకున్నాను. ఇంకా వాళ్ళకి ఇచ్చేసి వచ్చేస్తాను. ఇంకా ఇక మా ఊరి అమ్మను బయట షెడ్లో కట్టేసిన, చూస్తాను, దాని బిస్కెట్లు పెడితే తినట్లేదు. ఇంకా మేము నేను నిలబడ్డా అని చెప్పేసి అరుస్తా అందనమాట. అందుకోసమని ఇక వాకింగ్ వేసినాం, మా షూ ఏమో అక్కడ పెట్టేసినాం. ఇంకా ఇది మాత్రం హైలైట్ అనమాట. మా వారి తాతయ్య అనమాట, మా మామయ్య వాళ్ళ తండ్రి పంతొమ్మిది వందల యాభై ఆరులో చేపించిండు చేరు. మా అత్తమ్మ పెళ్ళి కూడా కాలేదు అప్పుడు అనమాట. మా మామయ్య ఐటీఐ చేస్తున్నాని ఆయన కోసం ఒక చీరు, తనకు ఒకటి చేయించుకున్నాడంట. రెండు చీరలు. ఇప్పుడేమో ఏమంటారు, నాకు మా ఆవిడకంటారు, కానీ అప్పుడు కొడుకుకి తనకి చేయించుకున్నాడు అనమాట. అంత ప్రేమలు అనమాట. ఆ కుందెన తెలుసు కదా, కుందెన అది. ఇంకా ఇంకా దిమ్మలు కడుతున్నారు. శంకు పుష్పాలు పూసినాయి మూడు. రోజైతే ఏడెనిమిది పూస్తాయి, ఇవాళ మూడే పూసినాయి అనమాట.
ఇంకా ఇంట్లోకి వచ్చేసిన వెనకాల చూడండి, బ్లూ కలర్ షీట్ కొట్టిండ్రు, దోమలు రాకుండా కట్టేసిండ్రు. దానివల్ల బ్లూ కలర్ వల్ల ఇల్లంతా రిఫ్లెక్ట్ అవుతుంది, బ్లూలా మస్తు కనపడుతుంది అనమాట. పొద్దున పూటను సన్సెట్ టైంకు చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళ రూమ్కు చూడండి ఎట్లా పడుతుందో, బ్లూ కలర్ చాలా బాగా కనపడుతుంది అనమాట. ఇంకా మా టీటీ అంటున్నాడు, మన మనకు కూడా పెట్టవమ్మ వెంటిలేటర్లా అని చెప్తున్నా. సరే పెడతా బిడ్డ అన్న. వెనకాల అక్కడ పని అవుతుంది అనమాట. కింద కొందరు ఉన్నారు, ఇంకా పైన కొంచెం మా టీ ఓరియమ్మని వాళ్ళందరూ వచ్చేసిండ్రు అని చెప్పి అరుస్తుంది అని చెప్పేసి ఆ కేసులో పెట్టేసిన అనమాట. సింపుల్ వీడియో అండి ఈరోజు మాత్రం ఇదే, ఏమనుకోకుండా చూడండి, కొంచెం లేటుగా పెట్టేసినాను. సో ఇక్కడ కూర్చున్నా నేను, పని చేసుకుంటా బట్టలు ఆరేసుకున్నాను, కూర్చున్నాను అనమాట. సో ఆ చైర్లు మూడు తరాల కింది అనమాట, వాడదామని చెప్పేసి తీసి కడిగి పెట్టేసినాను, పెయింట్ వేయాలి. Thank you.